Hotel rooms, hotel rooms, hotel rooms, hotel rooms.
Hotel rooms ఉన్నాయండి?
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయండి?
ఫోర్ ఉన్నాయి.
ఫోర్ ఉన్నాయా? ట్రింగ్ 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 ట్రింగ్. Come inside. ఏంటండి ఇది?
Hotel room.
Hotel రూమ్సా? వావ్, ఎన్ని ఎన్ని రూమ్స్ ఉన్నాయండి మీ హోటల్లో?
Ball rooms.
మీరేంటి బూచీలాగా మాట్లాడుతున్నారు? <laughs> డోర్ తీయండి.
ఉంది లోపలికి లోపలికి ఉంది.
లోపలికి రావాలా? ఎన్ని రూమ్స్ ఉన్నాయండి మీ హోటల్లో?
బోల్ రూమ్స్.
బోల్.
ఈ లిఫ్ట్ పైకి వెళ్ళాలి.
అది లిఫ్టా? ఓ, పైన కూడా రూమ్స్ ఉన్నాయా?
పైన రూమ్స్ ఉన్నాయి.
మ్హూ. నాకు రూమ్స్ చూపిస్తారా అండి?
చూపిస్తాను.
చూపించండి.
ఇదొకటి రూమ్, ఇదొకటి రూమ్, ఇదొకటి లిఫ్ట్, ఇదొకటి రూమ్.
ఆ. అదొక రూమ్, అదొక రూమ్, అది లిఫ్ట్ అండి. ఆ లిఫ్ట్కి పైకి వెళ్ళాలా? రూమ్.
పై అడ్డు.
ఓ, పైన కూడా ఉన్నాయండి రూమ్స్. ఓకే, బాగుందండి మీ హోటల్.
పెద్దదండి మా.
మీది పెద్ద హోటలా? ఎంతండి రూమ్ ఎంతండి?
Three rupees.
Three రూపీసా? అమ్మో, త్రీ రూపీస్కి హోటల్ రూమ్ ఇచ్చేస్తారా? వావ్. మరి ఏం పెడతారండి? బ్రేక్ఫాస్ట్ పెడతారా?
అవును, అన్నిటి.
అన్నీ పెట్టేస్తారా? లంచ్?
లంచ్ దొడ్డగా ఉంది లంచ్.
లంచ్ ఉండదండి, ఓన్లీ బ్రేక్ఫాస్ట్ పెడతారా?
బ్రేక్ఫాస్ట్ ఇది ఇచ్చాను.
మ్మ్. ఏది ఏది ఇచ్చారండి?
ఇది ఇచ్చాను. ఇది
ఈ రూమ్ ఇచ్చారా నాకు?
ఇది ఇచ్చాను.
కిచెనా? ఓకే ఓకే, ఇది కిచెనా? ఓహో, హోటల్లో కిచెన్స్ కూడా ఉంటాయా? ఉంటాయా? లిఫ్ట్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, రూమ్స్ ఉంటాయా? ఆల్రెడీ ఉన్నారండి హోటల్లో? ఎవరైనా ఉన్నారా?
లేదు.
ఎవరు రాలేదు ఇంకా? కొత్తగా ఓపెన్ చేశారా? ఎప్పుడు ఓపెన్ చేశారు?
ఇప్పుడే.
ఇప్పుడు హోటల్. ఆ,
వాళ్ళేమో స్కూల్కి వెళ్ళారు.
ఎవరు స్కూల్కి వెళ్ళారు? కస్టమర్సా?
దర్శనం.
ఓ, మీ కస్టమర్స్ స్కూల్కి వెళ్తారండి? ఆహా. ఏంటండి మీ హోటల్లో క్లిప్స్ పెట్టుకున్నారు?
పైన డబ్బు పైన
ఉమ్,
లిట్స్ లిట్స్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
పైకి వెళ్ళి బట్టలాడే.
బట్టలు ఆరేయాలా? ఓహో, మీకు హోటల్ రూమ్స్లో ఉన్న వాళ్ళు బట్టలు ఆరేసుకోవడానికి మీరు క్లిప్స్ కూడా ఇస్తారా?
ఇక్కడ ఇస్తాను.
అమ్మో, మీ హోటల్ భలే ఉందండి. ఏ హోటల్లోనూ క్లిప్లు ఎవరు, మీ హోటల్లో అయితే చాలా క్లిప్స్ ఉన్నాయి. ఎన్ని ఇస్తారండి క్లిప్లు?
బోల్ చేస్తాను.
బోల్డ్ ఇచ్చేస్తారా? బ్రేక్ఫాస్ట్లో ఏం పెడతారండి?
బ్రేక్ఫాస్ట్లో చపాతి,
ఉమ్, ఉమ్,
అట్టు, బజ్జీ, ఇడ్లీ, దారి.
ఉమ్, ఉమ్, ఉమ్. అమ్మో, చాలా ఉన్నాయండి ఐటమ్స్. అన్నీ తినేయచ్చండి మేము?
అది తినచ్చు.
అన్నీ పెట్టేస్తారా మాకు?
పెట్టేస్తా.
ఓకే, మాకు బిల్ ఇస్తారా మరి హోటల్ రూమ్కి?
పిలుస్తా.
ఇవ్వండి మరి.
తట్టి వండుతుంది తట్టి.
కత్తెర అందుకో, నేనే అందుకోవాలా మీకు కత్తెర? మీకు అసిస్టెంట్లు ఎవరు లేరా? మీకు హెల్పర్స్ ఎవరు లేరా?
లేదు.
మీరేనా మొత్తం హోటల్ అంతా చూసుకునేది?
మేమే.
మీరు మేనేజరా? ఆ. మరి ఎవరండి మీరు?
నేనా?
ఆ.
ఆటలు.
హోటల్ రూమా నువ్వు?
ఇదిగోండి.
ఇదిగోండి డబ్బులు ఇవ్వండి. బాయ్ అండి, లగేజ్ తీసుకుని వస్తాను.
బాయ్.
బాయ్.
బయట బయట నైట్ అయిపోయింది.
నైట్ అయిపోయిందా? సరే అండి, పడుకుని మార్నింగ్ వచ్చేస్తామండి.
ఆ, చేయండి.
ఓకే అండి.